మహేష్ నటించిన Guntur Kaaram రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి బరిలో విడుదలవుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాతో పాటు వెంకీ సైంధవ్, రవితేజ ఈగల్ సినిమాలు కూడా పోటీలోకి వస్తోంది. వీటితో పాటు చిన్న హీరోల సినిమాలు సంక్రాంతి బరిలో రాబోతోంది. పండగ సీజన్ని దృష్టిలో ఉంచుకుని ఎవరికి వారు రిలీజ్ కోసం తహతహలాడుతున్నారు. ఇంతలోనే పోటీలో రిలీజ్ సరికాదని వారించే ప్రయత్నం జరుగుతోంది. అయితే Guntur Kaaram సోలో రిలీజ్ కాదు కాబట్టి థియేటర్ సమస్యను ఎదుర్కొంటుందని మహేష్ అభిమానులు కలత చెందుతున్నారు. దీనికి సంబంధించి Guntur Kaaram నిర్మాత నాగవంశీ తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. గత రాత్రి Guntur Kaaram విడుదల సందర్భంగా థియేటర్ సమస్యలపై చర్చించడానికి Mahesh Babu అభిమానులు ట్విట్టర్ స్పేస్లో ప్రశ్నోత్తరాలపై సెషన్ నిర్వహించారు. సంక్రాంతి బరిలో పోటీపై ప్రశ్న ఎదురైంది. నిర్మాత నాగవంశీ ఇంటరాక్షన్ సెషన్లో చేరి అభిమానులు ఆశ్చర్యపరిచారు. అతడు అభిమానుల అభ్యర్థనలను విన్నారు. సాధ్యమైనంత ఉత్తమంగా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. నాగవంశీ మాట్లాడుతూ చివరి నలభై ఐదు నిమిషాలైన సినిమా ఫైట్ సీక్వెన్స్లు, ఎమోషన్స్, kurchi madathapetti స్టెప్స్తో పాటు అద్భుతంగా పాటలు కూడా ఉంటాయని, Guntur Kaaram భారీ హిట్ సాధిస్తోంది. మరి అందుకే థియేటర్ సంగతి నేను చూసుకుంటాను, సినిమా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడం అభిమానుల బాధ్యత అన్నారు. ఇక వంశీ మాటలు వినేటువంటి మహేష్ అభిమానుల్లో ఫుల్ జోష్ అయితే నిండిపోయింది. తమ ఫేవరెట్ హీరో భారీ ఓపెనింగ్ సాధిస్తారని, Guntur Kaaram పెద్ద హిట్ అవుతుందని ఆకాంక్షిస్తున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కినటువంటి ఈ చిత్రం సో ఎంతో అద్భుతంగా మాయావి మార్క్ సినిమా కలర్ఫుల్గా రంజుగా స్క్రీన్ ప్లేని రక్తి కట్టిస్తుందని చెప్తున్నారు. సో మహేష్ సరసన శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా చేశారు. తమన్ బాణీలు సమకూర్చారు. ఈ చిత్రంలో జగపతి బాబు, ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ, రాహుల్ రవీందర్, వెన్నెల కిషోర్ మెయిన్ లీడ్ లో ఉన్నట్టుగా సమాచారం.